Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. టుడే లాగ్ ఏంటంటే లాంగ్ వీడియోస్ తీసి కూడా చాలా రోజులైంది, ఎందుకంటే టైమింగ్ సెట్ కాలేదు. అలానే ఇప్పుడు ఇంట్లోకి అయితే సామాన్లు అయితే లేవు. మహేష్కి నేను ఫోన్ చేసి చెప్పాలి ఇప్పుడు, మహేష్ కూరగాయలు లేవని చెప్తే ఫోన్ చేసి చెప్పిన, ఏమన్నాడు అయితే నువ్వు ఇప్పుడు రా, ఎట్టా అన్నానికి వస్తాం కదా, ఇద్దరం తీసుకొని ఆమె వెళ్ళి చేసుకొని తినేసి నేను వస్తాను షాప్కి అన్నాడు. సరేలే అని చెప్పి ఇంకా నేను రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. కూరగాయలు లేవు, ఇంకా ఏదో కొద్దిగా కావాలని చెప్పి వెళ్తున్నాం టౌన్కి.
ఇప్పుడైతే టౌన్కి అయితే వచ్చేసాం కూరగాయల షాప్ దగ్గరికి. ఫస్ట్ కూరగాయలు తీసుకొని మళ్ళీ చిన్నటి వేయలే, చిన్నటి వేయలే, పెద్దటేమో సరేలే, ఇంక అర కేజీ చాలులే.
పెద్దది కానీ
మళ్ళీ తీసుకోమని ఆడబెట్టి ఈ ఎండకు ఏం ఉండను కూడా ఉండవు అవి. ఇంక దగ్గరే కదా, పోయేటప్పుడు తీసుకోమవచ్చు.
కొత్తగా పెట్టినా
అవును, ఈరోజే పెట్టింది అనుకుంటా.
మేము అన్ని అవసరం ఉన్నాయి మాకు, ఫ్రిడ్జ్ కూడా లేదు మాకు పెట్టుకునేదానికి.
ఫ్రిడ్జ్ లేకుండా ఉంటే అట్నే ఉంటుంది, ఏం చేద్దామా, ఈ ఎండకి ఏముండవు అసలే.
చెడిపోతాయి.
చూడు, పది రూపాయలు చేంజ్ లేకుండా వాళ్ళకి మామిడికాయ ఒకటి తీసేసుకున్నాం చిన్నది
కొంచెం సాయంత్రం పోయి తీసుకున్నాం అనుకుంటే లే ఇప్పుడే పోదాం పా అన్నాడు. కానీ ఇప్పుడు పోయినాము ఏమే కానీ తీసుకోలే.
తీసుకోవాలి. కూరగాయలు తీసుకున్నాము, అలానే నీకు తెలియకుండా ఇది ఇది తీసుకున్నా.
ఈ మామిడికాయలు ఒక్కటి తీసుకున్నాం, మిర్చి మిక్చర్ తీసుకున్నా. తెలియకన్నా పెద్ద వస్తలే కానీ చాక్లెట్ ఐస్ క్రీమ్ ఏం తీసిలే ఎండకి.
ఆడ తీసుకుందాం పాట అయితే జ్యూస్ తీసుకొని ఆ థమ్స్అప్ ఒకటి తీసుకో నాకు.
సాయంత్రం మళ్ళీ ఇంకా ఎంత పని ఉన్నది, కూరగాయలు అవి తీసుకోవాలి, ఇంట్లో అయితే తీసుకోవాలి సామాన్లు.
సాయంకాలం పని ఉన్నాయి, అందులో కొద్దిగా సామాన్లు అవి తీసుకోవాలా, తీసుకొని మళ్ళీ వద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎండకి అంత ఓపిక లేదు.
మరి ఎందుకు రమ్మన్నావు?
ఏం అది ఇప్పుడు ఏదో ఒకటి చేసుకునేదానికి కదా. ఇదైతే మేము రోజు వచ్చే అంగడి, డైలీ వేరే అంగడి. అందుకని ఏడు కొద్దిగా సామాన్లు తీసుకొని ఇంకైతే బయలుదేరుతాం. చాలా
అవేనంటే సుండుండ్లా అవే కావాలి, తింటావా?
తీసుకో. ఎంత ఒకటి అడిగా
నీ తింటావు కదా. ఎంత అంటే
రూపాయి ఒకటి.
రెండు.
అనేది స్వీటే కదా, మళ్ళీ తినక అంటే ఏందన్నీ గోళీలు ఉన్నట్టున్నా చిన్నగా.
రూపాయి ఒకటి అంతే. ఐదు రూపాయలు ఒకటి పెద్ద వస్తుంది.
దీంట్లో దాంట్లోనే వేలే అంటే దీంట్లో వేలే అటైతే దీంట్లో వేలే.
పెద్దలో చమ్ము ఉంటుంది. ఫార్టీ.
గో గోళీలతో నేను ఇసిరేయాల. ముక్కు పట్టించిన ముక్కు కూడా అంత పెద్ద అయిపోతుంది నీకే నీకు.
నాకా
అందుకే నేను పిలుచుకోవచ్చిందా. ఈ మళ్ళీ నా దగ్గర ఇయ్యాలి నువ్వు.
బరువు కదా
బరువు అయితే నిన్నెందుకు పిలిచి రమ్మనింది షాప్ కాడికే, వచ్చితే లగేజ్ అన్ని మోసుకొని పోతావని.
అంటే నేను
ఆ లగేజ్ నువ్వే మళ్ళీ నా దగ్గర ఇచ్చేది, నేను తీసుకురానా? నువ్వు ఊగులాడుతా వచ్చా, ఊగులాడుతా.
నేను పట్టుకొస్తా, నేను
న్యాయంగా రెండు బ్యాగులు, రెండు కవర్లు. నీ చూడు ఒక్కటే సింగిల్ పీస్. మధ్యాహ్నం అయితే ఒకరంత చల్లగా ఉన్నదబ్బా. పొద్దున్న నుంచి అయితే భయంకరంగా ఎండ. దీనిపైన కవర్ వేద్దాం అనుకుంటే అట్నే బాయ్.
అట్లే బాయ్.
ఇంటికైతే వచ్చేసినాము.
ఆడికి నువ్వా?
ఏమే ఏంది ఈ గేట్ వేసేస్తుంది ఆ గేట్? మళ్ళీ చూడు మొత్తానికి నిన్ను ఆ బయట పెట్టి రెండు గేట్లు వేయాల్సి వస్తుంది. వచ్చేసినావు. అబ్బా నాయనా, ఎండకి తిరిగి తిరిగి దేవుడా.
ఏది నీళ్ళంది
ఏది నీళ్ళు పొద్దునే టిఫిన్ తినేటప్పుడు నీళ్ళు పడిపోయినాయి. నువ్వు ఆ నీళ్ళని తీసి మళ్ళీ కట్టితే అంతా తుడిచేసి తిడతామని కానీ అట్నే పెట్టేసి వచ్చేసినావు ఆయన కిందకి. మళ్ళీ నువ్వు ఇచ్చావు ఉప్పు ప్యాకెట్. ఇదేంది ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉన్నదే.
బాగా ఒకటే మాకు అవి కూడా మారుతా ఉంటాయి అన్నమాట.
ఏంది ఇది నాలాగా చిన్నగాన నాలాగా నాలాగా ఉంటేనే ఒకరంత అట్టుంటా. నీలాగా ఉన్నారనుకో ఇంకంతే,
ఈ మధ్య అసలు లాంగ్ వీడియోలే తీయట్లా.
తీనే తీలేమే. అదే కదా,
పొద్దున్న పోతాడు, నైట్ వస్తాడు, అసలు టైమింగే సెట్ కాల.
టైం ఉండదా
ఎందుకులే అనుకున్నా, నాకు అసలు ఓపిక లేదు.
ఈమెకి ఇంకా ఓపిక తక్కువ. నేను వచ్చి ఇంకా అది కానీ ఇది కానీ ఆము అంటేనే అడిగి అడుగుంటుంది, లేదంటే నేను తీలేను మహేష్, నా వల్ల కాదు లాంగ్ వీడియో. నువ్వన్నా ఉంటే అయ్ అమ్మా చూడు, నువ్వు ఏదో ఒకటి అనుకుంటాను. నేను థమ్స్అప్ తాగేటప్పుడు కూడా నీ ఏదో చేతలు అప్పుడే తెలిసాను.
కొంచెం కూడా ఈడంతా తాగేస్తాడు. ఆడ మా ఇంట్లో కూడా అంతే, అన్నీ తాగేసేది. ఇదో నాకు వచ్చేసి ఈడు దాకా ఉండిస్తారు.
చూడు చాలు,
మహేష్ కూడా అంతే. ఇప్పుడు
ఆడికి ఎక్కువ నీకు.
మళ్ళీ మాట్లాడదుగానే తాగదువా, తాగేసి వాటర్ క్యాన్లు అయిపోయినాయి తీసుకురాపో
సరే కొద్దిగా తాగుతా, ఎందుకంటే ఎనర్జీ ఉంటుంది.
బా.
పొద్దున్నుంచి నేను ఏం పొద్దున్న టిఫిన్ తినింది అంతే, మళ్ళీ మధ్యాహ్నం వాడు ఏం తినలా.
చూడండి. సర్లే నువ్వు తాగేసి పోయి వాటర్ can తీసుకురా.
సరే కొద్దిగా తాగుతా. సరే
నేను అంత లోపల అది మామిడికాయ తురిమేసి పచ్చడి చేసేస్తా.
పచ్చడి తెలుసా, రసం కానీ ఇంకా సూపర్గా ఉండండి బా.
నైటే కదా రసం చేసిందే.
రసం బాగుంటుంది. నేను రోజైనా అంటే డైలీ.
నువ్వు రోజు తింటావు.
ఒకవేళ నేను కానీ మా అత్త వాళ్ళు అడిగాని వెళ్ళాను అనుకో, నా స్పెషల్ ఏమని చెప్పను బా, రసము చికెన్ ఫ్రై చేయమని చెప్తా అంతే. ఎప్పుడైనా బాగానే. కానీ శనివారం ఒక రోజు తప్ప మిగతా ఏ రోజు పోయినా కూడా ఖచ్చితంగా చేసేస్తారా, సరేలే తెచ్చనాలే చేస్తారు అంతే. ఎందుకంటే మా బాగా ఇష్టం చికెను రసం తింటే నాకు
మా అమ్మ బాగా చేస్తుంది.
సూపర్గా చేస్తారు, మీకంటే బాగా చేస్తారు. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే ప్రసన్న అయితే నువ్వే తీసేసి అని చెప్పిన, ఎందుకంటే వాటర్ can తీసుకురావాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఈ తురిమేసి వాటర్ can తీసుకొని వచ్చి అప్పుడప్పుడు తినేసి ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు బయలుదేరాలి కరెక్ట్గా ఒక గంటే. ఆ గంట ఉన్నా కూడా మళ్ళీ లేట్గా వచ్చినా అది కానీ ఇది కానీ అంటారు. అందుకే ఎందుకనే సరేలే ప్రసన్న నేను పోయి తీసుకోవచ్చు వాటర్ can, నువ్వు అంతలేక తురిమేసి. సో గాయస్ నేనైతే వాటర్ can అయితే తీసుకువచ్చాను, ఫుల్గా ఉన్నాయి.
ఓకేనా?
బై అయిపోయిందా పచ్చడే? తినేసి మళ్ళీ ఇంక బయలుదేరద్దా?
పచ్చడి అన్నమే కదా, చిప్స్ చాలే. మళ్ళీ కాకపోతే సాయంకాలం రా, ఇంకేమన్నా కొద్దిగా సామాన్లు కాబట్టి తీసుకోరా ఏమైనా, మళ్ళీ చూద్దామా. క్యారే ఓకే పెట్టేసాం, పో తినేద్దాం. అయితే మామిడికాయ పచ్చడి అయితే చేసింది, సూపర్ అంటే సూపర్గా అయితే టేస్ట్ అయితే ఉన్నది. నేనైతే సగం అయితే తినేసిన ఇద్దరు కూర్చొని, ఇంక తట్టుకోలేము ఇంక తినేసి మేమైతే బయలుదేరుతాం షాప్కి, తర్వాత రా. ఓకే సో గాయస్ ఇప్పుడైతే సాయంకాలం అయితే ప్రసన్న ఫోన్ చేసి మళ్ళీ వచ్చానని చెప్పింది. కొద్దిగా ఏ సామాన్ తీసుకోవాలండి దేవుడి రూమ్లోకి తీసేది. ఏనా ఏనా ఇక్కడికైతే వచ్చేసినాము. గంట కాదు ఇది. ఎంత అంటే
అవి యాభై అరవై డెబ్బై నూరు నూట
దీపాలు ఉన్నాయా? ఇయ్యా ఈ కింద లేవు, నూనె అంతా పోతా ఉన్నాయి కింద పోసేటప్పుడు, అందుకని.
ఆవు పెట్టాలి. ఎట్టైనా పెట్టాలైనా దీపం అంటే ఆయనే ఆ విష్ణు లక్ష్మీదేవిని గుండెల్లో పెట్టుకుని మనం కింద పెట్టకూడదు.
అవునవును
అలా గుడిలో అయితే ఆక్షేపణ మనం ఉందాం. ఇంకా అదునుకి ఏది దొరకనప్పుడు ఆకు ఉంటా, మందారం ఆకు తమలపాకు పెట్టాలి, కింద పెట్టకూడదు లక్ష్మీదేవి కదా.
ఇవి బాగున్నాయిలే. తీసుకునింది ప్రసన్న చాలే, ఆ రెండు చాలే. మళ్ళీ ఆయన తీసుకుంటున్నాం ఇంకా
అది ముప్పై ఐదు వేలు. ఇటువంటి పెద్ద యాభై రూపాయలు అయిపోయినాయి నాయన.
ఆడితో పోల్చుకుంటే ఏడు ఒకరంత తక్కువ కానీ కదా, మనం అది తీసుకున్నాం కదా. ఇంక చాలులే. కానీ ఈ కోడూరు శివాలయం కాడ ఈ పక్క బాగా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది బాగా. ఏదో ప్రసన్న ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి అటబాను ఎటబాను ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాము, పొడులు తీసుకోరాలి. పొళ్ళు పొళ్ళుకైతే వచ్చినాము, కొద్దిగా అయితే తీసుకుంటాము. ఏమంట?
అక్కడ సేవచ్చరికాయలు ఉండవా?
ఏహా
సేవచ్చరి.
నేనైతే మీకైతే ఒకటి చూపియాలా. మహేష్ అయితే అవసరమైన ఖర్చులు పెట్టాడు, అనవసరమైన ఖర్చులు అయితే ఎక్కువ పెడతాడు.
నీ ముఖం వచ్చిలే, నువ్వే పెద్ద బేరాలు చేసేది, అది నాకు తెలుసు చేస్తామని.
బేరా చేయడం రాదు.
నేను అది ఎందుకు తీసుకున్నాను, అది స్ట్రాంగ్గా ఉన్నది.
చూడండి,
ఒకసారి గట్టిగా నొక్కు, ఇటు నొక్క, వెయిట్ కూడా ఎంత ఉన్నదా టీ కాంచుకునే దానికి సూపర్గా ఉన్నది. ఏదన్నా స్ట్రాంగ్గా ఉన్నదా లేదా, ఒక యాభై రూపాయలు అటో ఇటు అయినా పర్లే కానీ నువ్వు తీసుకుంటే, ఇది తీసుకున్నా ఈ చిన్నదానికే రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై అంటే ఉండదు.
చిన్నది ఇది.
ఇంకో చూపి పెద్దది చిన్నది ఒకటి ఉంది, అది ఎంత నూట యాభై రూపాయలు అన్నాడు. కానీ అది వెయిట్ లేదు, ఏం చేయాలి చెప్పు, వెయిట్ లేనేటప్పుడు ఇది కొద్దిగా స్ట్రాంగ్ ఉన్నా కాబట్టి తీసుకున్నా. వేసి కొడితే
పటా చూద్దాం స్ట్రాంగ్ అన్నది.
మళ్ళీ నీకు నుంచే అంట.
రోజు ఇంకా పాలు పంచుకొని తాగాల.
పొద్దున్న అయితే టైం అయితే ఉండదు, ఎందుకంటే నేను పొద్దున్న లేచిపోవాలంటే నీకోసమే తెచ్చింది అది.
నేను అడుగుతా ఉన్నా మహేష్ని, పాలు కాంచుకునేది కావాలా కావాలా అని, అందుకనే తీసుకొచ్చింది. ఎందుకంటే నా కోసమే కదా మహేష్కి, ఇద్దరికి ఎట్ట పొద్దున్నే కాంచేసి మళ్ళీ తాగొచ్చు. లేదంటే నైట్ తాగినా కూడా మంచిది, బలం వస్తుంది.
నైట్ నైట్ ఒక గ్లాస్ తీసేసుకుని పాలు పాలు దాంట్లో కొద్దిగా ఏదో ఒకటి అట్ట అట్ట వేసుకుని తింటే ఓకే.
టీ తాగు, పాలు, బూస్ట్.
ఓకే.
డాక్టర్ని అడిగి మంచిది ఏదన్నా పొడి తీసుకురావాలి బలానికి మహేష్.
ఏం పడి తౌడు ఉన్నది, తౌడు కానీ పెట్టేసినాం అనుకో బాగా లావు అవుతారు, స్ట్రాంగ్ అయిపోతారు, స్టామినా ఉంటుంది.
అదే నీకే రాపించుకొస్తాడా తౌడు అంట,
నేను నేను నీకే అవునా, తౌడు పెడదాం అన్నట్టయితే.
నీకు రాపియాలి తౌడు.
Okay guys, bye bye.